హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఎర్రగుంట దగ్గర మన నరసింహన్న క్యాటరింగ్ ఉంది కదా, ఇక్కడ వినాయక బొమ్మలు అని చేస్తుంటారు. అక్కడ మన సబ్స్క్రైబర్లు అందరూ వచ్చి మనకు అదే బొమ్మలు తీ తీయండి అని అంటే అందుకే ఈ వీడియో తీస్తున్నా. దయచేసి అందరూ ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే మనకు మీకు వీలైతే ఈ ఎర్రగుంట దగ్గర కానీ ఇక్కడ ఎక్కడన్నా ఉంటే మీరు రావచ్చు, వచ్చి మీరు బొమ్మలు కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, అంత బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మన ఎర్రగుంట్ల మొత్తం అంతా ఈయన నరసింహన్న ఫేమస్. బొమ్మలు కానీ ఒక ఏదన్నా వంట చేయడం కానీ చాలా అంటే చాలా ఫేమస్ ఈయన. దయచేసి మీరు చూసి ఇక్కడ కావాలంటే ఇక్కడ లొకేషన్ కావాలంటే పెడతా, మీరు చూడండి. ఈ వీడియో లింకు ఈ వీడియో కింద లింకు పెడతా లొకేషను, మీరు పూర్తిగా చూసి ఈ వీడియో పూర్తిగా చూడండి. బొమ్మలు అంటే చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి.